నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగండి ఆగండి, చూసి వెళ్ళకండి, ఓకేనా? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. కళ్ళు కనిపించట్లేదు, BP, షుగర్, ఇంకా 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 కొన్ని సమస్యలు. మరి ఆ సమస్యలన్నింటికి చెక్ పెట్టాలంటే ఈ పౌడర్ని మీరు ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. BP, షుగర్, కంటిసమస్య, వీటన్నింటిని కూడా ఈ పౌడర్ ఒక్కటి రోజు మనం ఒక్క ముద్ద తింటే చాలు, మీకు ఎలాంటి BP, షుగర్, అలాగే ఆడవాళ్ళందరికీ కూడా గర్భాశయం సమస్యలు, అన్ని సమస్యలు కూడా మనకి తగ్గిపోతాయి. మరి ఏంటి ఆ పౌడర్ చూద్దామా? మీరు కూడా ట్రై చేయాలా? ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఏమాత్రం కొంచెమైనా మీకు యూస్ఫుల్గా ఉంది అని అంటే వేరే ఇతర వాళ్ళకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. ఇంకా ఇప్పుడైతే మనం ఏం చేయాలి అని అంటే మునగాకు, జాగ్రత్తగా వినండి. మునగాకు, కసివింద ఆకు, గోంగూర ఆకు, అలాగే కరివేపాకు. విన్నారు కదా, మళ్ళీ జాగ్రత్తగా వినండి. మునగాకు, కసివిందాకు, కరివేపాకు, గోంగూర, వీటన్నిటినీ మనం మంచిగా చూడండి ఇలా నీడకి ఆరబెట్టుకోవాలి. ఇక చూడండి, మనం ఒకసారి కడగాలి, ఎందుకంటే వీటికి పురుగులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సాలె పురుగులు అవన్నీ పోయే వరకు మంచిగా మనం కడుక్కొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గాలికి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, కొద్దిగా మనకి విడివిడిగా అవుతాయి కదా, ఈ వీటిని ఏం చేయాలి, పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీటికి కావాల్సినవి ఏంటంటే ఎండుమిర్చి, రాళ్ళ ఉప్పు, ఉల్లిపాయలని ఎల్లిపాయల్ని చాలామంది ఏం చేస్తారంటే పొట్టు తీయకుండా వేస్తారు. అలా పొట్టు తీయకుండా వేయొద్దు, పొట్టు తీసేసే వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ధనియాలు లాస్ట్లో వేసుకోవాలి. ఇంకా పెసరపప్పు, మినప్పప్పు, కందిపప్పు, శనగపప్పు, ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే లావు ఎక్కువగా ఉన్న వాళ్ళు దీన్ని ట్రై చేయండి. అది కూడా రెసిపీ తర్వాత నేను పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఈ ఎండుమిర్చి ఉంటాయి కదా, ఎండుమిర్చిని మనము లాస్ట్లో వేసుకోవాలి. ముందే వేసుకున్నాం అనుకోండి మాడిపోతాయి, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. అంటే అమృతం కాస్త కొంచెం వేరే టేస్ట్గా మారిపోతుంది. అందుకని చెప్పి లాస్ట్లో వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలాగే చెయ్యండి. మీకు అద్భుతమైన రుచితో పాటు ఏం చెప్పాను, BP, షుగర్, అన్నీ కళ్ళు మీకు అన్నీ బాగా ఉంటాయండి. అందుకని చెప్పి ఈ రెసిపీని అందరూ ట్రై చేయండి. ఇంకా మనము ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం ఏంటంటే ఒకేసారి ముద్దలాగా వేసేస్తే ఇట్లా ముద్దలాగా అలాగే ఉంటుంది, కిందంతా మాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇందులో గోంగూర ఉంది కదా, అందుకని చెప్పి జాగ్రత్తగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి సౌండ్ వస్తుంది అనమాట. మనం ఇలా ఇలా అంటే నేను సౌండ్ అంతా కట్ చేశాను, ఎందుకంటే పిల్లలు బాగా అల్లరి చేస్తూ ఉంటారు కదా, ఆ అల్లరంతా మీకు వినిపిస్తుంది. అందుకని చెప్పి మనం సౌండ్ని ఎడిట్ చేస్తాం అనమాట. ఇక్కడ చింతపండు కూడా మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ప్రతి ఒక్కటి హెల్ప్ఫుల్లే. మనం దేన్ని కూడా వదలొద్దు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులకి ఇలాంటివి మనకి చాలా అవసరం. ఎందుకంటే చాలామంది మర్చిపోయారు, ఎలాంటి హాస్పిటల్స్ లేకుండా పాతకాలంలో ప్రతి ఒక్కరు ఇంట్లోనే ఇలా చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. అలాగే మనం కూడా ట్రై చేద్దాం ఇప్పుడు, ఓకేనా? ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని పప్పులు మంచిగా వేయించుకోవాలి. పప్పులు వేయించుకున్న తర్వాత పల్లీలు, అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత మనకి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇప్పుడు లాస్ట్లో చింతపండు కూడా వేయాలి. చింతపండు వేసిన తర్వాత మీకు ఫస్ట్లో నేను మెంతులు చూపించలేదు, ఇప్పుడైతే మెంతి పౌడర్ వేస్తున్నాను. ఈ పౌడర్ వేసిన తర్వాత ఇంకా అన్నీ కూడా మెల్లిమెల్లిగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మొత్తం కూడా పౌడర్ చేస్తే చూడండి ఎంత అద్భుతమైన మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే పౌడర్ రెడీ అయిపోయింది. ఇంకా ఒక ముద్ద ఫస్టే ఒక ముద్ద దీన్ని మనం మంచిగా కలుపుకొని, నెయ్యి కలుపుకునే వాళ్ళు నెయ్యి కలుపుకోవచ్చు, నూనె కలుపుకునే వాళ్ళు నూనె కలుపుకోవచ్చు. ఎలా అయినా సరే మనం తినింది లెక్క. అలాగే పిల్లలకు కూడా ఖచ్చితంగా తినిపించాలి. ఇడ్లీ, ఉప్మా, దోశ ఇవన్నీ కాకుండా మీరు దీన్ని పిల్లలకు తినిపించండి. ఎందుకు సెట్ రైట్ అవ్వరు? ఆరోగ్యంగా ఉంటారు. మనకేం కావాలి? ఎటు చేసి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? HD vlogs చూడాలి, మర్చిపోవద్దు ఎవ్వరు కూడా. ఏమనాలి? HD vlogs 9848 ఖచ్చితంగా. మీకు ఇలాంటి ఇంకా ఇంకా మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా మేము మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి.
ఆనందంగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. తల్లికి ఒక్కరు బాగుంటే సరిపోదు కదా, కుటుంబం అంతా బాగుండాలి. అలాగే ప్రపంచం అంతా మన కుటుంబమే. అందుకని చెప్పి మీకోసం మేము చేసే ఈ చిన్న ప్రయత్నం, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి. అందుకని చెప్పి ఇప్పుడు స్కూల్కు వెళ్ళే పిల్లలు చాలా వరకు ఏమీ తినరండి ప్రొద్దున. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలా చక్కగా ఒక మంచి కారపొడి చేసి పెట్టేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే చాలా అంటే చాలా మంచిదండి. ఎంత మంచిదంటే మనము అస్సలు ఏది పనికి రాదు దీని ముందట, అంత మంచిది. చెప్పాను కదా, BP, షుగర్, అలాగే ఆడవాళ్ళందరికీ కూడా మంచి మంచి ఉంటాయండి టిప్స్. అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చాలా మట్టుకి కొంచెం అంటే 30+ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి, అంటే ఇవాళ రేపు చిన్న పిల్లల దగ్గర నుంచి చాలా వరకు కంటి సమస్య వేధిస్తోంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఆకు పొడిని ట్రై చేయండి. లేదు అంటే కరివేపాకు పౌడర్నైనా ట్రై చేయండి. ఓకేనా? గుర్తుంచుకోండి, HD vlogs.